18 లక్షల ఎకరాలు దెబ్బతింటే 4 లక్షల ఎకరాలకే ఈ బీమా వచ్చింది. కాబట్టి రైతులు చాలా తీవ్రమైన సమస్యల పాలయ్యారు. వాళ్ళకి చేసిన వాగ్దానాలు ఏమీ నెరవేర్చలేదు. గ్రామీణ ఆంధ్రప్రదేశ్ మీద జగన్ ఎక్కువ ఫోకస్ పెడుతున్నట్టు కనిపిస్తుంది. ఆయన పర్యటనలు ఇక్కడ మాట్లాడింది చూస్తే కూడా రైతాంగ కోణం అన్నదాన్ని ప్రధానంగా తీసుకోవడం ఒకటి. రెండోది, అదే సమయంలో ఉద్యోగుల అంశం కూడా తీసుకొని ఉద్యోగులకు పిఆర్సీ ఇవ్వలేదు, మేము ఫస్ట్ తారీఖు జీతం ఇవ్వలేదు అన్నారు, మీరేమో గెస్ట్ లెక్చరర్లకు 8 నెలల నుంచి జీతం ఇవ్వట్లేదు అసలు, ఇంకా కొన్ని చోట్ల 2 నెలలకు కూడా జీతాలు ఇవ్వలేదు ఏపీసీఎస్ఓ లాంటి చోట. ఈ విధంగా ఉద్యోగుల సమస్యలు, ఇంకా వేరేవి కూడా ప్రత్యేకమైన అంశాలు తీసుకున్నప్పటికీ అనేక విషయాల్లో మీరు వాగ్దాన భంగం చేశారు. గోబెల్స్కు గురువులాగా ఉన్నారు, గోబెల్స్ లాగా అంటారు కదా మామూలుగా, గోబెల్స్ గురువులాగా ఉన్నారు.
హ్మ్.
ఏం లేకుండానే సూపర్ 6 అమలు అయిపోయింది అని చెప్పి మీరు ప్రకటించేశారు. ఈ పీపీ మెడికల్ కాలేజీలకు సంబంధించి కానీ ఇంకొక దాని మీద. అందువల్ల అన్ని రంగాల్లో కూటమి ప్రభుత్వం వాగ్దానాలు నెరవేర్చలేదు, విఫలమైంది, పైగా మోసపూరితంగా ప్రకటిస్తుంది అని. ఇందులో ఇంకా ఒకటి రెండు అంశాలు విడిగా ఎక్కువగా కూడా చెప్పారు, వాటిని మనం మళ్ళీ మాట్లాడవచ్చు. కాబట్టి ఇంకా రెండోది, గతంలో జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడితే ఎక్కువగా తమ మీద వచ్చిన కేసులు వాటిని ఖండించడం, దీనికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మొన్న కూడా నేను మీకు చెప్పే సమస్యలు అనుకునేవి కొంచెం వాటిని చెప్పడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
సో ఈ సమస్యలు ఒకవైపు ఏకరువు పెట్టి రెండో వైపున కేసులు, ఈ సమస్యల్లో ప్రజల్లో అసంతృప్తి వస్తుంది కాబట్టి మేము వాటి తరఫున ముందుకు వస్తాం కాబట్టి మీరు మా మీద కేసులు పెడుతున్నారు, అందుకని మా వాళ్ళని ఇరికిస్తున్నారు, వీటి మీద ఆందోళన జరగకుండా ఉండటానికి మమ్మల్ని ఇరికించాలని చూస్తున్నారని. గంజాయి కూడా ఉదాహరణ, గంజాయి మీరు చూడండి, నిజంగా అర్థం కూడా కాదు. ఇప్పుడు విశాఖలో మా విద్యార్థి నాయకుడిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. అతన్ని పోలీస్ స్టేషన్ నుంచి ఫలానా చోట మేము పట్టుకొచ్చామని మీరు అంటున్నారు, అతన్ని వేరే చోట నుంచి పట్టుకొచ్చారని అతని దగ్గర ఉన్న జీపీఎస్ చెప్తుంది. అంటే కొంత హోంవర్క్ అని నేను అందుకే అంటున్నా, ఇది జరిగినట్టుగా ఉందని.
హ్మ్.
నిజానికి ఇద్దరికి సంబంధాలు ఉన్నాయి. వారు మా నెల్లూరులో సిపిఎం కార్యకర్త పెంచలయ్య హత్య మీద మనం గతంలో మాట్లాడాం. ఆమె ఎవరు కామాక్షి అనే ఆమె ఆ పార్టీలో ఉంది, ఈ పార్టీలో ఉంది.
హ్మ్.
ఇప్పటివరకు ప్రభుత్వం ఎక్కువ మాట్లాడలేదు. చివరికి నిన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని వ్యక్తిగతంగా ఓ 10 లక్షలు ఆయన సాయం చేశారు. కానీ ఆయనకు సంబంధాలు ఉన్నాయని వీళ్ళు దాడి చేస్తున్నారు. ఇది నెల్లూరు మేయర్ భర్త కూడా మాట్లాడుతున్నారు. ఎనివే జగన్ ఏంటంటే ఈ గంజాయి సమస్య, మద్యం మీ హయాంలో అన్ని మీరు తప్పులు చేశారు, దాని మీద నుంచి చేయడం కోసం మా మీదకి పెట్టి మా వాళ్ళని అన్యాయంగా అందరినీ కూడా కేసుల్లో పెట్టారు. ఏం ఆధారాలు దొరకట్లేదు. కల్తీ మద్యం మీ దగ్గర దొరికితే ఆ కల్తీ మద్యానికి కోసం జోగి రమేష్ కొడుకు కూడా యాక్టివ్గా ఉన్నాడని అతన్ని కూడా పెట్టారు అని. మొత్తం మీద ఏంటంటే ఈ కేసులన్నీ వట్టివి, మీరు కేవలం కక్ష సాధింపు కోసమే పెట్టారు. రెండో వైపున మీ మీద ఉన్న కేసులేమో మీరు ఎత్తేయించుకుంటున్నారు. ఈరోజు అవన్నీ కూడా వరుసగా మాట్లాడారు. నిజానికి జగన్ ఈరోజు మాట్లాడారు, కానీ నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి, సుధాకర్ బాబు ఇంకా ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. కేసు ఈవెన్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా కోర్టులో చంద్రబాబు మీద కేసులు రద్దుకు సంబంధించిన డాక్యుమెంట్లు మాకు ఇవ్వండి, ఈ డాక్యుమెంట్ మీరు రద్దు చేసినవే కదా కోర్టులో పెట్టిందంటే పబ్లిక్ డాక్యుమెంట్ కదా, కాబట్టి ఆ డాక్యుమెంట్లు మాకు ఇవ్వండి అని, మీ మీద మిమ్మల్ని కాపాడుకోవడానికి మా మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారు అని ఒక సీరియస్ ఎదురుదాడి జగన్ ఈరోజు 30 అన్ని వైపుల నుంచి చేసినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈ విధంగా ప్రభుత్వం మీద తీవ్రమైన అసంతృప్తి వచ్చింది. ఇప్పుడు మనం ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకుండా ముందుకు పోవాలని. అదే సమయంలో ఇంకా మామూలుగా ఉండే పదాలు ఉంటాయి కదా, రైతులను ఆదుకోవడానికి కాకపోతే గాడిదలను కాయడానికి మీకు ఇచ్చారా? ఇంకోటి ప్రజల్ని ఈ విధంగా చెయ్యని సూపర్ 6 అనేవి చేశామని మోసం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని జైల్లో పెట్టాలి. ఎవరెవరిని పెట్టాలి? ఇంతకుముందు చంద్రబాబును ఒకరినే పెట్టారు. ఇప్పుడు చంద్రబాబును, లోకేష్ను, పవన్ కళ్యాణ్ను ముగ్గురిని కూడా జైల్లో పెడితే తప్ప ఆంధ్రప్రదేశ్ను కాపాడలేము. So save Andhra Pradesh, jail the three leaders, arrest the three leaders, ముగ్గురిని కూడా జైల్లో పెట్టి ఆంధ్రప్రదేశ్ను సేవ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక కొత్త స్లోగన్తో బహుశా వాళ్ళు ముందుకు వస్తారేమో తెలియదు. అందువల్ల తమ వాళ్ళను సమర్థించుకోవటము, వాళ్ళ కేసుల మీద ఎదురుదాడి చేయటము, మూడోది రైతులు, ఉద్యోగులు అందరి సమస్యలు కూడా ఏకరువు పెట్టడం ఆయన ఈరోజు చేశారంటే చాలా ఒక వ్యూహాత్మకంగాను హోంవర్క్తో పకడ్బందీగా చేసినట్టుగా ఉంది. పైగా ఏం చేసినా ప్రతిదానికి ఏదో అప్పుడు అలా చెప్పారు, ఇప్పుడు ఇలా చెప్పారని చెప్పడం. సో తీవ్రమైన విషయం.
సరే, విశాఖ ఉక్కు, తిరుపతి లడ్డు, ఈ వీడియో ప్లే చేయడం ఏంటి? ఇదేం లాజిక్?
నిజంగా మీరు ఇది కూడా తీసుకున్నారు. విశాఖ ఉక్కు అంటే ఆయన ఒక లాజిక్ ఏంటి అంటే, విశాఖ ఉక్కు మీరు పోరాడండి, మేము మీతో ఉన్నాము, మీతో ప్రతి అడుగులో మేము ఉంటామని చంద్రబాబు గారు అప్పుడు చెప్పారు. వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గాజువాక శాసనసభ్యుడు ఆయన నిరాహార దీక్ష చేశాడు. మరి అప్పుడేమో నిరాహార దీక్ష చేసి మీతో నడుస్తాము, మీతో ఉంటామని చెప్పి ఇప్పుడేమో ఏం తమాషాగా ఉందంటే ఇది తమాషానా, రాజకీయ తమాషానా విశాఖ ఉక్కు మీద అని ఒక ప్రశ్న నిజంగా ఉత్పన్నం అవుతుంది. సరే, జగన్ ఏం చేశారు, జగన్ హయాంలో ఇవన్నీ జరగలేదంటే మొదలయ్యాయి, అందులో సందేహం లేదు. కానీ జగన్ ఇక్కడ పోస్ట్ చేస్తుంది ఏంటంటే వ్యూహాత్మకంగా మేము శాసనసభలో తీర్మానం చేశాము, విశాఖ ఉక్కును కాపాడాలి, అలాగే విశాఖ ఉక్కుకు క్యాప్టివ్ మైన్ సొంత గనులు కేటాయించాలి అని మేము తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాము. సరే, ప్రధానమంత్రి వచ్చినప్పుడు కూడా సభలో అడిగారు కదా ఫార్మల్గా. కాబట్టి మేము అడిగాము, దీని తరఫున మేము నిలబడ్డాం, మా హయాంలో ఇంత దూరం పోలేదు, మీ హయాంలో కేంద్రం కాదు కదా మీరే బెదిరిస్తున్నారు, అది కూడా వేస్తున్నారు.